బ్రాహ్మణ జన్మెత్తావు, యజ్ఞోపవీతం ధరించుకున్నావు, గాయత్రి మంత్రం పఠించావు, నువ్వు ద్విజుడు. అంటే విష్ణు చక్రము శంకు చక్రము రాగి తీగతో చేసి వాటి నెయ్యి దీపంలో కాల్చి, జనన కాలమందు జంజములు లేవు, తల్లి మెడను లేవు, తనకు లేవు, నడుమ జంజమే నగుపాటు ఆయర. నా మైండ్లో ఉంది కదా కృతయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగం, కలియుగం అని ఇన్ని యుగాలని చెప్పి చెబుతున్నారు కదా. యేసు మతం వచ్చేంత రెండు వేల సంవత్సరాలే అంటే కనక మృగము భువిని కద్దు లేదనక సతిని విడిచి సనియ దాశరథి బుద్ధి లేనివాడుగాక. మరి రాముడు దేవుడిగా పూజించిన దాన్ని ఒక్కసారి యేసుని దేవుడు అనాలంటే అంత సామాన్యమైన విషయం కాదు. కారణం ఏంటంటే మన మన జన్మకు కారకుడు ఒక్కడే కదా తండ్రి. అలాగే సృష్టికర్త అయిన వాడు ఒక్కడే అని అందరూ చెబుతారు. ఆ ఒక్కడనే కాడ వచ్చేటప్పుడే పాయింట్. నా జీవితంలో కలిగినటువంటి అనుభూతులు. మా అమ్మగారిది వినుకొండ తాలూకా తెల్లవాడు గ్రామం, మా నాన్నగారిది ఇది అద్దంకి తాలూకా పల్లిపురం మండలం కొప్పిరపాడు గ్రామం. మా తల్లిదండ్రులు, తండ్రి గారి పేరు వెంకటస్వామి, అమ్మ పేరు రాములమ్మ. పొలాలైతే ఉన్నాయి, నాన్నడు నలుగురు అన్నదమ్ములు. బ్రతకటానికి మరి వర్షాలు పడితేనే పంటలు, లేదా పంటలు లేవు. రేపల్లె యొక్క పట్టణానికి వలస వెళ్ళి అక్కడ వాళ్ళు స్థిరంగా ఉన్నప్పుడు మేము అక్కడ నలుగురు ఆడపిల్లలు పుట్టాం. నాన్నగారికి నలుగురిలో నేనే పెద్దదాన్ని. నా పేరు అంజమ్మ. తర్వాత రెండో అమ్మాయి వెంకటరత్నం, మూడో అమ్మాయి పేరు ధనలక్ష్మి, నాలుగో అమ్మాయి పేరు కృష్ణవేణి. అయితే మా జీవితంలో అమ్మతోటి అనుభవాలు చాలా తక్కువ. పన్నెండేళ్ల వయసులో అమ్మగారికి జబ్బు చేసి చనిపోవటం జరిగింది. చాలా వేదనకరమైన విషయం ఇది చాలా. అయితే అమ్మ చాలా మంచి జ్ఞానవంతురాలు, చదువు అయితే లేదు కానీ చాలా జ్ఞానవంతురాలు. నాన్న చదువుకున్నాడు. నాన్నగారు మరి మేము నాయ బ్రాహ్మణ్స్ కనుక సేవింగ్ చేస్తూ ఉండేవాడు నాన్న. ఆ సేవింగ్ చేసేటప్పుడు సంపాదించిన డబ్బులు తెచ్చి ఇంట్లో ఇస్తే ఇక ఇల్లు మంచి చెడు అంతా అమ్మే జరిపేది. కష్టం అంటే ఏంటో తెలియకుండా మరి పదేళ్ల వయసు వరకు ఏమి తెలియదు. నేను నాలుగో తరగతి వరకు చదువుకున్నాను. చదువుతున్న టైంలోనే అమ్మగారికి జబ్బు చేయటం వల్ల నా చదువు ఆగిపోయింది. తర్వాత అరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అమ్మగారు చనిపోవటం జరిగింది. అప్పుడు నా వయసు పన్నెండు, నా రెండో చెల్లి పది, మూడో చెల్లి ఎనిమిది, రెండో చె నాలుగో చెల్లి ఆరు సంవత్సరాలు. తర్వాత కానీ కర్మకాండలన్నీ ఎల్లబుచ్చుకొని రేపల్లి చేరిన తర్వాత ఒకసారి నా చెల్లి, నాలుగో చెల్లి, అమ్మేదక్క అమ్మేది అమ్మ కావాలి నాకు అని అడిగినప్పుడు నాకు చాలా దుఃఖం వచ్చింది. అవును, చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? చనిపోవడం అంటే ఏదో అమ్మ ద్వారా. అంతకంటే ముందు ఒక ఐదు ఆరు నెలల క్రితం మా తాతగారు చనిపోయినా అంత బాధ కలగలేదు. కానీ నాకు మా అమ్మ చనిపోయినప్పుడు మా చెల్లి నన్ను ఆ మాట అడిగినప్పుడు నాకు హృదయంలో ఎక్కడ లేని గాయం, ఆవేదన, దుఃఖం అనమాట. అవును, ఈ చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఏమైపోతున్నారు, ఒకరోజు మనం కూడా మరణం అవుతాం కదా, ఈ మరి ఏ అమ్మ ఎక్కడికి వెళ్ళింది, మరి అమ్మ రాదా తిరిగి అని అడిగినప్పుడు నాకు చాలా వేదన కలిగింది. అప్పుడు మేము ఆ రేపల్లెలో రైలుపేటలో ఉన్నాము. అక్కడ దగ్గరలో అన్ని పొలాలు అన్ని మాగాణి అనమాట. ఆ మాగాణికి కొంచెం దగ్గరలో ఒక ఇల్లు, పూరిల్లు అది అద్దెకి తీసుకొని అక్కడ ఉన్నాం అనమాట. ఆరు బయట పడుకున్నప్పుడు ఆకాశ నక్షత్రాల వైపు చూసినప్పుడు ఆ ఆకాశంలో నక్షత్రాలను చూసి ఇవన్నీ ఎవరు చేశారు, ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ, ఈ భూమి ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా కలిగినాయి ఇవన్నీ అని చెప్పి ఒక ప్రశ్న నా హృదయంలో ఉందన్నమాట. చిన్నప్పుడే నాకు ఒక గాయం అనమాట అది. అమ్మ చనిపోవటమే నాకు భయంకరమైన వేదన, దుఃఖము, బాధ. ఆ చెల్లెళ్ళని ఇంక వాళ్ళని నేను ఇంక అప్పటి నుంచి కూడా ఇక పోయి చదువు పోయింది, వాళ్ళకి వండటం పెట్టడం చేయటం జరుగుతూ వచ్చింది. ఎటు మాకు పొలాలు అవి ఉన్నాయి కదా ఇక్కడ కొప్పిరిపాడు గ్రామంలో. అప్పటికి నాగార్జున సాగర్ ఇక ప్రారంభోత్సవం అయింది. ఇక పంట వర్ష నీళ్లు వచ్చినాయి అంటే మనకి పంటలు సమృద్ధి పండుతాయి అని పొలాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ వెళ్ళిపోదాం అనుకొని ఇక అప్పుడు మేము పన్నెండు ఏళ్ల వయసులో ఇక్కడ మళ్ళీ కొప్పిరిపాడు గ్రామం వచ్చాం. ఇంకా మా నాన్నగారు సేవింగ్ చేసే ఆ స్థలంలో అక్కడ బుక్ స్టాల్ ఉండేది. ఆ బుక్ స్టాల్ నుంచి రామాయణము, భారతము, భగవద్గీత, మరి బుద్ధుని చరిత్ర, కృష్ణ గారడి అని ఇలాంటి గ్రంథాలన్నీ. అంతేకాకుండా మా నాన్నగారు మేమున్న పొరుగు అంతా బ్రాహ్మణ పొరుగు రేపల్లిలో. వాళ్ళు మా నాన్న సేవింగ్కి పిలిచినప్పుడు వెళ్తే వాళ్ళు మా నాన్నగారికి భగవద్గీత, పిల్లల బొమ్మల భారతం అని తిరుపతి వెంకటేశ్వర్ల కవులు రాసినటువంటి గ్రంథం అనమాట. అవి అందులో దృశ్యాలు చాలా చూడ అందంగా ఉంటాయి అన్నమాట. ఆ అట్లా కథలు చక్కగా ఉంటాయి రాసి. అవన్నీ చిన్నప్పుడే నేను అవి చదవటం వల్ల నా మైండ్ నిండా ఆ యొక్క గ్రంథాల యొక్క సారం ఇమిడి ఉందన్నమాట. అంతేకాకుండా నేను రామాయణం చదివినప్పుడు రాముడు ఏకపత్ని వ్రతుడు, సత్యవాక్య పరిపాలకుడు, మరి మనుషులను కన్నబిడ్డలాగా పరిపాలన చేశాడు, అన్నదమ్ములను ప్రేమించాడు. కనుక మనం కూడా అది ఆదర్శంగా తీసుకొని మనం కూడా అలాగే కుటుంబాలు అలా ఉండాలి అని ఆ యొక్క ఆదర్శంతో నేను పెరగటం జరిగింది. తర్వాత నా వివాహం అయిన తర్వాత కూడా మా మరుదులు, నేను నా నా పెళ్ళై వచ్చేటప్పుడు మా అత్తగారు లేదు, చనిపోయింది. వీళ్ళిద్దరు అన్నల తమ్ములు, చిన్న మామయ్య పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఒక ముగ్గురు, ఇంకా ఏర్లు లేవు, అందరు కలిసే ఉండేవాళ్ళు అనమాట. దాన్ని బట్టి ఇక వాళ్ళని కూడా మరి మా చిన్న మామయ్య చనిపోయినా కూడా మళ్ళీ చిన్న మామయ్య పిల్లల్ని పెంచాం. డిగ్రీ చదివాడు అబ్బాయి మా దగ్గర, మా రెక్కల కష్టం మీద మేము ఆ అబ్బాయిని చదివించాం. ఎందుకంటే అందరం ఐక్యత కలిగి ప్రేమ కలిగి నడుచుకోవాలి, ఒకరి కష్ట సుఖాలు పంచుకోవాలని ఆనాడి నుంచి చిన్నప్పటి నుంచి ఆ భక్తిలో అట్లా పెరగటం జరిగింది. నేను చేసుకున్నవాడు మంచివాడు అవటాను, నాకు ఇంట్లోంచి బయటికి పోయి నేను రూపాయి సంపాదించడం ఎట్టాడుతూ నాకు చేత కాదు. ఆరు వందల మందికైనా సరే వంట చక్కగా చేసి పెట్టగలను కానీ పని అంటూ నాకు చేత కాదు. అయితే అలాగే నేను ఇక్కడ గుంటూరు వచ్చేసిన తర్వాత నా జీవితం అలాగే దొర్లుతా వచ్చింది. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
అప్పుడు నేను చిన్న పెద్ద అమ్మాయికి వివాహం చేయాలి అనుకున్నప్పుడు నాకు కొన్ని సమస్యలు ప్రారంభమైనాయి. దానికంటే ముందు నేను విషయం చెప్పాలి, ఎందుకంటే రామాయణ భారతాలు చదువుతున్నాను కాబట్టి అందరూ వింటే బాగుండి ఈ రామాయణం గురించి భారతం గురించి తెలుసుకొని అందరూ అటు మంచి పద్ధతుల్లో నడిస్తే బాగుండు అనేటువంటి ఒక ఆలోచన ఉంటా ఉండేది. ఎవరింటారు, లేచిన దగ్గర నుండి ఎవరి పనులు వాళ్ళకి, ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి సమస్యలు వాళ్ళకి అట్లా ఉండేది. అయితే నేను ఎప్పుడు నాలుగు గోడల మధ్య నుంచి బావిలో కప్పలాగా ఎప్పుడు ఆ పుస్తకాలు చదువుకుంటా ఇంట్లోనే ఉంటా ఉండేదాన్ని. అయితే ఒక సందర్భం వచ్చింది, నేను బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మా మరిదికి పెళ్ళి అయిన తర్వాత అందరం ఇంట్లో కూర్చొని తింటే కుదరదు కదా అని చెప్పి నేను అట్లా బయటికి ఒక పనికి వెళ్ళటం జరిగింది. కంపెనీకి పనికి వెళ్ళిన కాడ వెళ్తా కూడా ఈ పుస్తకాలు తీసుకొని పోయి వాళ్ళకి రామాయణం బోధిస్తూ ఉండేదాన్ని. అప్పుడు ఒక అమ్మాయి అందనమాట, నేను రామాయణం బోధిస్తూ ఉంటే అవుట్ బెల్లు కూడా బయటికి వెళ్ళకుండా కూర్చొని నేను చదివి చదువుతుంటే ఈయనే ఆమె కూడా ఇష్టంగా కూర్చొని ఏంటంటే ఓ రోజు ఒక అమ్మాయి వచ్చి అంటుంది అనమాట, మా యేసు ప్రభు గొప్ప అని అంది. అంటే నేనే అమ్మాయిని ఏమి కోపాడలేదు, కానీ లోపల లోపల అనుకుంటున్నారు ఏంటి ఆయన గొప్ప, మరి మా రాముడు ఒక బాణం వేస్తే వేల రాక్షసులు కూలిపోయారు, మరి ఆయనేమో సిలువలో ఆ రకంగా కొడతంటే కొట్టించుకున్నాడు, ఒక మహిమ చూపించి దిగి వచ్చినట్టు. అందరూ ఆయన దేవుడని ఆయన ఆరాధించేవాళ్ళు కదా, పాపం ఎందుకు వేసారు ఆయన సిలువ ఏమి తెలియదు అసలు, ఏసైన గురించి అసలు ఏమి తెలియదు. ఎందుకు వేసారు ఆయన సిలువ అని చెప్పని పాపం ఎందుకు వేసారు అని నేను పాపం తలుగుతున్నా ఆయన్ని, ఎందుకు వేసారో పాపం అని అన్నా. అది దాదాపు తొంభై ఒకటి తొంభై రెండు, నాకు అది అక్కడ గుర్తులేదు కానీ తొంభై రెండు కావచ్చు. ఆ తర్వాత ఆ తొంభై రెండో సంవత్సరంలోనే నాకు ఒక సమస్య ప్రారంభమైంది. మా మామయ్య గారు ఆ తొంభై రెండో సంవత్సరంలోనే చనిపోవడం జరిగింది. మా అత్తగారిది మా దర్శి దగ్గర బొట్లపాలెం అయితే అక్కడే కాస్త కూస్త పొలాలు ఇల్లు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ కర్మకాండలన్నీ ఎల్లబుచ్చుకున్న తర్వాత అమ్మాయికి వివాహం చేద్దాం అనుకుంటున్నాము. అప్పటికి అమ్మాయికి పంతొమ్మిది ఏళ్ళు వచ్చినాయి, మరి ఏదనుకున్నా ముందుకు రాలేదు అని బాగా అప్పుడు మాకు ఈ యొక్క జాతకాలు పిచ్చి బాగుండేది. ఈ అమ్మాయి పుట్టిన నక్షత్రాన్ని ఆ జాతకాన్ని అక్కడ ఒక ఋషి ఋషిలాగే ఉన్నాడు అతను, యవనస్తుడే, బాగా కొప్పు గిప్పు పెట్టి మరి ఒక మునిలాగా ఉన్నాడు. ఆయనకి ఆయన చూసి చెబుతాడు ఏదైనా సమస్య అని చెబితే అక్కడికి వెళ్తే ఆ అమ్మాయికి నవగ్రహ దోషం ఉంది, మీరు నలభై రోజులు నవగ్రహాల చుట్టూ అమ్మాయి తిరిగి కాకులకి బెల్లము నువ్వులు తొక్కిన అది పెడితే ఆ దోషం పోద్ది, మీరు తర్వాత పూజ నలభై రోజులు అయిపోయిన తర్వాత పూజ చేయించండి నవగ్రహాలుగా అని చెప్పారు. అదే ప్రకారంగా నలభై రోజులు అమ్మాయి ఉదయ సాయంత్రాలు అట్లా స్నానాలు చేసి వెళ్ళి అక్కడ ఇక్కడ ఏటగ్రహారం గుంటూరు అని చెప్పాను కదా, ఏటగ్రహారంలో గుడి ఉంటే అక్కడ నవగ్రహాల చుట్టూ తిరగటం ఆ కార్యక్రమాలన్నీ జరగటం జరిగింది. సహస్రనామ పూజలు నవగ్రహాల పూజలు అన్ని నలభై రోజులు అన్ని బ్రాహ్మడు చెప్పిన ప్రకారం అన్ని చెల్లించి చేసి వచ్చాము. వచ్చిన తర్వాతనే పిల్లకు ఒక రోజు నూట ఎనభై రక్తం పడింది. హాస్పిటల్ తీసుకెళ్తే అమ్మాయికి టీబీ వచ్చిందని చెప్పారు. వెంటనే నేను చాలా దుఃఖం కలిగింది, చాలా కృంగిపోయా. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని నేను చాలా నీట్గా ఇంటిని చాలా నీట్గా పరిశుభ్రతను పాటించేదాన్ని. ఇంత భక్తి చేస్తున్నాను, ఇంత పరిశుభ్రత పాటిస్తున్నాను, ఈ వ్యాధి నా బిడ్డకి ఎందుకు వచ్చింది? వివాహం చేయాలనుకునే టైంలో వచ్చింది ఈ వ్యాధి, అసలు ఏంటి భవిష్యత్తు, అమ్మాయి భవిష్యత్తును ఊహించుకుంటుంటే ఇక నాకు చెప్పడానికి వీలు కానంత ఆవేదన, దుఃఖం, నన్ను పాతాళంలో పడిపోయినంత దుస్థితిలో పడిపోయాను నేను. అలాంటి పరిస్థితుల్లో ఒక ఆమె వచ్చి ఏం చెప్పారు మీ అమ్మాయికి అని అన్నప్పుడు ఏదో ఇలా చెప్పారు, ఆరు నెలలు మందులు వాడాలన్నారు అని చెప్పాను. మీ మావయ్య చనిపోయే సంవత్సరం కూడా కాలేదు, మీరు పూజలు చేస్తున్నారు, అదే మీకు అనుష్టం అని అంది. ఆ మాట అనగానే భయం వచ్చింది. ఎందుకంటే అంతకుముందు బ్రాహ్మణుని అడిగితే ఏమన్నాడు, మీరు నెలలోపు తర్పణాలు ఇడిచి కన్యాదానం చేసిన గోదానం చేసిన మీకు బాగా కలిసి వచ్చింది, యథాపకరం పూజ చేసుకోండి అని అన్నాడు బ్రాహ్మణుడు. ఇక ఆ మాట పట్టుకొని చేస్తున్నాము, ఈ ఈ మాట అంది, ఆయనే ఆ మాట అన్నాడు. ఈ రెండింటిలో ఏది తీసుకోవాలని భయం వచ్చి పూజ మానేశా. మానేశాను కానీ ఇక నిరాశ నిస్పృహతో కృంగిపోయి మంచం పాలయ్యా. అట్లా కృంగి నేను ఉన్నటువంటి ఆ టైంలో మరి మా అమ్మాయి, నేను నాలుగు గోడల మధ్య నుంచి బయటికి పోయే మనిషిని కాదు, నా పనేంటో నేనేందో ఇక అంతవరకు అట్లా ఉండేదాన్ని. తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది. నాకు ఇష్టం లేక మా అమ్మాయితో అంటున్నాను నేను, మనం పూజ ఎటు మానేసామమ్మాయి, మరి యేసు ప్రభు కూడా దేవుడే అంటున్నారు, ఆ వెళ్ళొచ్చు కదా అని చెప్పాను అన్నాను. ఆ మాట పట్టుకొని వెళ్ళటం జరిగింది పూజకి. ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన మూ మూడో నెలలోనే బాప్తీసం తీసుకుంటానంది. అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు పూలు పెట్టుకోరు, బొట్టు పెట్టుకోరు, మనం పొద్దున్న లేచి పూజా పునస్కారం చేసుకునేవాళ్ళం, నువ్వు తీసుకోవడానికి వీలు లేదని మా అమ్మాయిని కోప్పడ్డాను. పెళ్లి కావాల్సిందా అని అంటే పెళ్లి పెళ్లి చేస్తున్నావులే పెళ్లి నేను తీసుకోవాల్సిందేనని ఎదురు మాట్లాడింది. ఎప్పుడు ఎదురు మాట్లాడిన పిల్ల అక్కడికి వెళ్ళాకే ఎదురు మాట్లాడింది. ఏంటి ఆయన బోధ ఏంటి, ఆయన సిద్ధాంతం ఏంటి, ఎందుకు ఈ పిల్ల ఇట్లా మాట్లాడింది అని నాకు కోపం వచ్చింది, ఏసై మీద కోపం వచ్చింది. ఈ లోపు వాళ్ళు పిలిచారు, వెళ్ళు సవాసానికి అన్నాను. వెళ్ళింది ఏడ్చుకుంటా, తీసుకున్నామంటే ఊరుకోనని గట్టిగా వార్నింగ్ ఇచ్చా. నేను ఏంటి ఈయన బోధ ఏంటి, ఈయన సిద్ధాంతం ఏంటి, అమ్మాయికి అప్పటికే మూడు నెలలు అవుతుంది, చిన్న నూతన నిబంధన గ్రంథం ఇచ్చారు, అప్పుడు దాకా దృష్టి లేదు. అప్పుడు నేను ఆ దాంట్లో ఏదో తప్పులు పట్టాలన్నట్లు కానీ అక్కడ పోయిన వాళ్ళు ఎందుకు పూలు బొట్టు పెట్టుకోరు, అక్కడ చెప్పారా ఇట్లా రాశారా బైబిల్లో, అందుకని పెట్టుకోరు, అందుకు కదా చాలా మంది అసలు అక్కడికి వెళ్ళని కారణం, అందుకే కదా నేను వద్దన్నది. ఈ పిల్ల ఏంది నాకు ఇట్లా ఎదురు మాట్లాడింది, అసలు అక్కడికి వెళ్ళాక ఎదురు మాట్లాడింది, అసలు ఏంటి ఆయన బోధ ఏంటి, ఆయన సిద్ధాంతం ఏంటి తెలుసుకోవాలి అని నేను అప్పుడు గ్రంథం తీసుకొని చదవటం ప్రారంభించాను. అక్కడ ఆయన జనన విధం ఎట్లనగా అని చెప్పి ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ప్రధానం చేయబడినప్పుడు ఆ యోసేపునకు ప్రధానం చేయబడింది, వాళ్ళకి ఇంకా వివాహం కాలేదు, వారు ఏకం కాలేదని ఉంటుంది. ఆయన గర్భం ధరించి కుమారుణ్ణి కన్నది అని చెప్పని ఉంటుంది. ఆమె గర్భం ధరించిందన్న సంగతి యోసేపునకు తెలిసినప్పుడు ఆయన ఇది లోకదూషణ కదా, నేను ఈమెను ఎలా మళ్ళీ చేర్చుకోవాలి, నీతిమంతురాలే ఆమె, నీతిమంతురాలే, ఆమె తప్పు చేసిందని కాదు కానీ లోకదూషణ మొయ్యాలి కదా నేనని చేసుకోకూడదని ఆయన అనుకుంటాడు. స్వప్నంలోకి దేవదూత వచ్చి చెబుతాడు, అది దేవుని ఆత్మ ద్వారా జరిగిన కార్యం అయ్యా. మరి యెషయా రాశాడు కదా ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం, కన్యక గర్భవతి కుమారుణ్ణి గంటుందని, అదే ఈమెకు సంభవించింది. ఆయన ప్రజలను వారి పాపాల నుండి విడిపించుట కొరకు ఆమె గర్భం ఇట్లా పుడతాడని చెప్పిన మాట ఈమె ద్వారా నెరవేరుతుందని చెప్పి ఆ దూత చెప్పిన మాటని ఆయన తీసుకొని ఇష్టపడతాడనమాట, ఆమెను చేర్చుకునేను అని ఉంటది. చాలా పవిత్రంగా ఉందే ఈయన జన్మ అని చెప్పి నేను చాలా ఆనందించాను, సంతోషించాను. తర్వాత ఈయన బోధ ఏంటి, ఈయన సిద్ధాంతం ఏంటి అని కదా, తప్పు పట్టాలని కదా నేను చదువుతుంది. అక్కడ కొండ ప్రసంగం చేస్తారు ప్రభు. ఆ కొండ ప్రసంగంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది, దుఃఖపడు వారు ధన్యులు, ఓదార్చబడుదురు అని ఉంటే, ఆహా ఇక్కడ కూడా ఏదో మంచి మాటలే ఉన్నాయే. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది, దుఃఖపడు వారు ధన్యులు, ఓదార్చబడుదురు అంటున్నాడు. తెల్లారుజామున మూడింటికి లేచి పూజల పునస్కారాలు చేసేది దేనికి? ఆ ఆత్మకి మరణం ఉంది కదా ఈ భూమి అని, ఈ మరణం తప్పించుకోవాలనే కదా ఈ ప్రయత్నాలు. ఇక్కడ కూడా అయ్యే మాటలు చెబుతున్నారు, చాలా బాగానే ఉందని చెప్పి నేను అవి చదువుతా ఉన్నప్పుడు దుఃఖపడు వారు ధన్యులు ఓదార్చబడుదురు అంటే, నేను ఇప్పుడు దుఃఖంలో ఉన్నా, నా బిడ్డకు అనారోగ్యం వచ్చింది అని చెప్పుకుంటున్నాను ఆ మాటలోనే. మళ్ళీ కిందకు వచ్చేటప్పటికల్లా మరి నీతి నిమిత్తమై హింసించబడు వారు ధన్యులు తృప్తిపరచబడతారంటే, అయ్యా మేము నీతి కలిగే జీవిస్తున్నామయ్యా అని నేను నా సమాధానం వస్తుంది లోపల. చదువుతా చదువుతా ఉన్నప్పుడు హృదయ శుద్ధి గలవారు ధన్యులు దేవుని చూచెదరు అని అన్నప్పుడు, ఆహా హృదయ శుద్ధి మరి కావాలని చూడాలనే అది తాపత్రయం. ఈ రాత్రింబవళ్ళు మరి దేవుని కొరకు తపిస్తూ మరి యాత్రలు చేస్తూ ఇంత పూజలు చేస్తూ తిరుగుతున్నాం కదా అని చెప్పి నేను ఆనందపడతా ఉన్నాను. ఇంకా ఇంకో అంటాడు, మరి సమాధానపరచు వారు ధన్యులు దేవుని కుమారులు అనబడుదురు. దేవుని కుమారులు అనిపించుకోవాలంటే ఎంత గొప్ప మాట మాట దేవుని కుమారులు అనిపించుకోవాలంటే నిజంగా ఎంత గొప్ప దేవుడు ఈయన అని అది లోపల లోపల జరుగుతుంది ఆ మాటలకి. ఈ మాటని నేను తీసుకొని ఆనందపడతా ఉన్నాను. తర్వాత కిందకి చదువుకుంటా వచ్చినప్పుడు ఇరవై ఒకటి రెండు అధ్యాయ వచనాల్లో అంటాడు ప్రభు, నీ సహోదరుని చూసి నీవు ద్రోహి అంటే నువ్వు నరకాగ్నికి లోనవుతావు, నీ సహోదరుని చూసి వ్యర్థుడా అంటే మహాశ్రమకు లోనవుతావు. కావున నీవు నా బలిపీఠం దగ్గరికి నైవేద్యం తీసుకొని వచ్చినప్పుడు నీ సహోదరుని మీద నీకు విరోధం ఉన్నదని తోచిన ఎడల నీ నైవేద్యం అక్కడ పెట్టి వెళ్ళి నీ సహోదరుని సమాధానపడి వచ్చి నాకు సమర్పించు, అప్పుడు దాన్ని నేను అంగీకరిస్తానంటాడు. అక్కడ ఆ మాట ఎందుకంటే సహోదర ప్రేమను చూపిస్తాడు యేసయ్య అక్కడ. నీ సహోదరునికి నీ మీద విరోధం ఉన్నది నీకు అనిపిస్తే నువ్వు వెళ్ళి సమాధాన పడి వచ్చి నాకు సమర్పించు, లేకుంటే నాకు అర్పణ అక్కర్లేదు. అక్కడ కార్నర్ అయ్యాను నేను, ఎందుకంటే నా లోపాన్ని అంతకుముందు అన్ని నేను కలిగి ఉన్నా కలిగి ఉన్నానని ఆనందపడ్డాను ఆ కొండ ప్రసంగంలోని ఆ మొదటి అధ్యాయం నుంచి ఆ పది వచనాల్లో. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా.